హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ 9 మంగళవారం, 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, బహుళపక్షం, తిథి పంచమి రాత్రి 8:01 వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం పుష్యమి ఉదయం 8:34 వరకు. యోగం ఐంద్రం రాత్రి 8:39 వరకు. కరణం కౌలువ ఉదయం 8:41 వరకు. తదుపరి తైతుల రాత్రి 8:01 వరకు. వర్జ్యం రాత్రి 9:06 నుండి 10:40 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:33 నుండి 9:17 వరకు. మరల రాత్రి 10:33 నుండి 11:26 వరకు. ఈరోజు అమృతకాలం లేదు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. సూర్యరాశి వృశ్చికం, చంద్రరాశి కర్కాటకం. సూర్యోదయం 6 గంటల 22 నిమిషాలు, సూర్యాస్తమయం 5 గంటల 22 నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.